ఎప్పుడైనా ఆలోచించారా మీ కడుపులో ఉన్న యాసిడ్ ఎంత ప్రమాదకరమో? అదే యాసిడ్ను ఒక గ్లాసులో వేసి అందులో ఒక దంతాన్ని వేస్తే ఆ దంతం కరగడం మొదలవుతుంది. ఈ యాసిడ్ అంత శక్తివంతమైందని పళ్ల కఠినమైన ఇనామెల్ను కూడా కరిగించే శక్తి దానికి ఉంది. కానీ ప్రశ్న ఏంటంటే, ఆ యాసిడ్ మన కడుపుని ఎందుకు కరగదీయదు? దానికి కారణం అల్లాహ్ మన కడుపు పొరలకు ఒక ప్రత్యేక రక్షణ కవచం ఇచ్చాడు. అదే మ్యూకస్ లేయర్. ఈ పొర ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆ యాసిడ్ కడుపు గోడలకు తాకకుండా ఆపేస్తుంది. ఆ పొర లేకపోతే కడుపు నిజంగానే తనను తానే జీర్ణం చేసుకుంటుంది. ఆలోచించండి, ఇంత ప్రమాదకరమైన యాసిడ్, ఇంత నాజూకైన శరీరం, కానీ అద్భుతమైన సమతౌల్యంతో నడుస్తున్న వ్యవస్థ. అందుకే సృష్టికర్త అయిన దైవం ఖురాన్లో ఇలా తెలియజేశాడు, స్వయంగా మీ పుట్టుకలోనూ మరియు భూమిలో ఆయన వ్యాపింపజేసిన జీవరాశులలోనూ దృఢ విశ్వాసం ఉన్నవారి కొరకు ఎన్నో సూచనలు ఉన్నాయి. సూరా అల్జాసియా 45 ఆయత్ 4. మరి అన్ని అద్భుతాలు మన శరీరంలో ఏమున్నాయి అని అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఇవి చూడండి. 1. సగటు జీవిత కాలంలో మానవ గుండె సుమారు 2.5 బిలియన్ సార్లు కొట్టుకుంటుంది. ఇది రోజుకు సుమారు 1,00,000 సార్లు మరియు నిమిషానికి సగటున 70-72 సార్లు కొట్టుకుంటుంది. 2. మన శరీరం ప్రతి సెకనుకు 3.8 మిలియన్ కణాలను తయారు చేస్తుంది. 3. మన రోగనిరోధక వ్యవస్థ రోజుకు లక్షలాది వైరస్ బ్యాక్టీరియాలను చంపేస్తుంది. 4. మానవ శరీరంలోని అన్ని డిఎన్ఏలను విప్పితే మొత్తం పొడవు దాదాపు 67 బిలియన్ మైళ్లు ఉంటుంది. ఇది భూమి నుండి సూర్యుడికి మరియు వందల సార్లు తిరిగి ప్రయాణించడానికి సరిపోతుంది. 5. మన కళ్ళు ఒక సెకనులో 50 వేర్వేరు వస్తువులను చూసి గుర్తిస్తాయి. 6. మానవ మెదడు 100 బిలియన్ నాడీ కణాలను కలిగి ఉంటుంది. ఇది ఏ సూపర్ కంప్యూటర్ కూడా సరిపోలని అద్భుతమైన సామర్థ్యాలను అందిస్తుంది. 7. మన శరీరంలో రోజుకు 300 బిలియన్ కణాలు చనిపోతాయి. అదే సంఖ్యలో కొత్తవి పుడతాయి. ఇలా మన శరీరంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మన శరీరంలోని ప్రతి చిన్న వ్యవస్థ, ప్రతి కణం మనకు రోజూ కనిపించకుండా పనిచేసే రక్షణ వ్యవస్థ. ఇవి అల్లాహ్ యొక్క అద్భుత సృష్టి. సుభానల్లాహ్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.